Friends, welcome back to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, ఇంకా మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే మేము ఊరికి వెళ్ళేది ఉంది ఫ్రెండ్స్. ఇంకా దానికోసం అయితే నేను ఫస్ట్ బ్యాగ్ అయితే సర్దుదామని ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలిద్దరిని అయితే పడుకోబెట్టేసి ఇంకా బ్యాగ్ సర్దడానికి అయితే వచ్చాను. ఇంకా మనం జర్నీ చేసేటప్పుడు ఎలా సర్దుకుంటే మనకి స్పేస్ తక్కువలోనే, అంటే కొంచెం ఎక్కువ బట్టలు పట్టే విధంగా ఎలా నీట్గా సర్దుకుంటే ఎలా ఉంటుంది అనేది నేనైతే మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ఫస్ట్ నేనైతే ఇవన్నీ నీట్గా బట్టలన్నీ ఫోల్డ్ చేసుకుని పెట్టుకున్నాను. ఎట్లా అంటే మొన్న నిన్న షాపింగ్కి వెళ్ళాను చెప్పాను కదా, ఒక 2 days 3 days నుంచి. సో అవన్నీ ఏం చేశానంటే ఏ సెట్కి ఆ సెట్, మా హస్బెండ్కి, పిల్లలకి సపరేట్గా, నావి సపరేట్గా, ఇవన్నీ అయితే నీట్గా ఫోల్డ్ చేసుకుని ఇట్లా కవర్లో అయితే పెట్టుకున్నాను. సో అవన్నీ ఇప్పుడైతే నీట్గా ఇందులో పెట్టుకుంటాను. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే ఫోల్డింగ్ అనేది నీట్గా ఉందనుకోండి, మనకి స్పేస్ అనేది ఒక తక్కువలో అయిపోద్ది. ఇట్లా ఫోల్డింగ్ చూడండి, నేను ఇది ప్యాంట్లు ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని కవర్లోనే ఉంచేసుకున్నాను. సో ఇట్లా అనమాట. ఏ కవర్కి ఆ కవర్ సపరేట్గా, అవి మా హస్బెండ్వి ప్యాంట్లు, ఇంకా ఇవి వచ్చేసి ఆయన షర్ట్లు, అట్లా ఇవి వచ్చేసి పిల్లలవి ఫ్రాక్స్. ఇట్లా మనకి ఇట్లా కవర్లో ఉన్నాయనుకోండి, మనం తీసుకునేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం సపరేట్ సపరేట్గా పెట్టాం కదా. ఇంకా ఒకవేళ ఫ్రాక్స్ కావాలనుకోండి, సడన్గా ఇట్లా కవర్ కొంచెం చూసి మీ ఫ్రాక్స్ కదా అనేది తీసుకోవచ్చు. అంత ఈజీగా ఉండేలాగా నేనైతే పెట్టేస్తున్నాను. ఇవైతే అక్క వాళ్ళ బాబుకి నేను డ్రెస్ తీసుకున్నాను. ఒక అవి ఒకవేళ అన్బాక్సింగ్ ఇంటి దగ్గర ఉంటాం కదా, అప్పుడైతే చూపిస్తాను ఇది. ఇంకా ఇదైతే నా శారీ అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కవర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల చూడండి, ఇంకా నేను మొన్న షాపింగ్ చేసినప్పుడు ఫస్ట్ కొంచెం క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. అవన్నీ బట్టలు, చాలా బట్టలు ఉన్నాయి. అవన్నీ ఫోల్డ్ చేసిన తర్వాత అయితే ఇట్లా నీట్గా అయితే వచ్చేసాయి. ఇంకైతే ఇవైతే మా అక్కకి శారీస్ తీసుకున్నాను చెప్పాను కదా మా అత్తయ్యకి, అవన్నమాట. ఇంకా ఇదైతే ఇంకా ఫోల్డ్, ఇది శారీ ఏంటంటే ఇట్లా కవర్లో పెట్టంగానే ఇట్లా ముడత వచ్చేస్తుంది, అందుకని ఇట్లా బయట అయితే ఉంచాను. ఇంకా ఇప్పుడైతే పెట్టేస్తున్నాను చూడండి, కవర్లోనే పెట్టేస్తాను, ఎందుకంటే సపరేట్గా ఉంటుంది, ఈజీగా అర్థమైపోతుంది.
ఇదైతే ఇట్లా సపరేట్, ఇదైతే అత్తయ్యవి కానీ నేను ఇట్లా అర్థమవుతుందని నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా ఇదైతే నా మ్యారేజ్ శారీ, నా మ్యారేజ్ శారీ అనమాట. ఇది రిసెప్షన్ది. ఇది లోపల. సరే, ఇంకెప్పుడైనా టైం ఉన్నప్పుడైతే చూపిస్తాను కుదిరినప్పుడు. ఇంకా ఇదైతే తీసుకెళ్తున్నాను, ఒకవేళ ఏదైనా సందర్భం వస్తే కట్టుకోవచ్చు అన్నట్టుగా ఇదైతే తీసుకెళ్తున్నాను. దీని మీద బ్లౌజ్ అయితే ఆల్రెడీ ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాను, మర్చిపోయాను. మొన్న 2 మంత్స్ బ్యాక్ వెళ్ళాను కదా, అప్పుడైతే మర్చిపోయి వచ్చాను. ఇంకా అందుకని శారీ. ఇంకా ఈ బ్యాగ్ కూడా ఇంకా ఇంటి దగ్గర ఉంటే దేనికైనా యూజ్ అవుతుంది కదా అన్నట్లుగా ఇది కూడా తీసుకెళ్దామని అయితే తీసుకెళ్తున్నాను నేను. ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడైనా ఒకవేళ కావాల్సి వస్తే ఉంటుంది కదా అనేసి. చూడండి ఇంకా ఎంత స్పేస్ ఉందో. ఈ ఓకే, ఇవన్నీ ఏంటంటే నేను ప్రజెంట్ జర్నీలో అవసరం లేని బట్టలు మాత్రం నేను ఇట్లా సపరేట్ ఈ బ్యాగ్లో ప్యాక్ చేస్తున్నాను. జర్నీలో యూజ్ ఉండే మొత్తం నేనైతే ఇంకో బ్యాగ్ ఉంది అందులో ప్యాక్ చేస్తాను. ఎందుకంటే ఈ బ్యాగ్ అనేది బస్సులోని డిక్కీలో వేస్తారు కదా, అంటే రెండు రెండు బ్యాగులు స్లీపర్ నేను బుక్ చేసుకుంది. స్లీపర్ బుక్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనం రెండు రెండు బ్యాగులు పెట్టుకోవడానికి ఛాన్స్ ఉండదు. సో ఏం చేస్తారంటే ఇది తీసుకెళ్ళి డిక్కీలో పక్కన సైడ్ ఉంటుంది కదా, అక్కడ డిక్కీలో వేస్తారు. ఇంకా అప్పుడు మనం ఒకవేళ అవసరమైన ఇందులో పెట్టుకున్నాం అనుకో మనకి ఇబ్బంది అయిపోద్ది. అందుకని నేనైతే ఇవైతే అవసరం లేని జర్నీలో అవసరం లేని వరకు ఇందులో అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా జర్నీలో మనకి పిల్లలకి స్నాక్స్ అని, వాటర్ బాటిల్స్ అని, ఇంకా డైపర్స్ అని, ఇంకా అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇంకా ఆ బ్యాగ్లో ప్యాక్ చేస్తాను. సో నేను ఇవైతే పిల్లల కోసం తీసుకున్నాను. ఇవైతే అక్క వాళ్ళ పాప ఉంది కదా, ప్రిన్సి, పెద్ద పాప, పెద్ద పాపకైతే తీసుకున్నాను ఇవి. ఇంకా అక్కకి ఇద్దరు పాపలు అనమాట. పెద్ద పాప ప్రిన్సీకి ఇవి, ఇవేమో చిన్న పాప నిస్సీకి. ఇంకా వీటినైతే ఒక కవర్లో పెట్టేస్తాను. ఇట్లా ఒక కవర్ తీసుకొని ఇవైతే ప్రిన్సీవి, ఇవి నిస్సీవి, ఇవైతే జాయ్సీవి. మన ఇంట్లో పొగరు చేస్తారు కదా జాయ్ గాడు, ఆ జాయ్సీ అనమాట. సో ఈ కవర్ వచ్చేసి ఇక్కడ పెడుతున్నాను.
సో ఇంకా నేను జాయ్సీ ఫ్రాక్స్ అయితే సర్దేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొన్ని బట్టలు నేను పిల్లలకి కొన్ని బట్టలు అయితే తక్కువ తీసుకెళ్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారని చెప్పాను కదా. ఇంకా అవే బట్టలు వీళ్ళిద్దరు కూడా సరిపోతాయి అన్నమాట. జాయ్సీ కూడా ఇంకా కొన్ని ఇంటి దగ్గరే ఉన్నాయి, జెన్నీ కూడా కొన్ని ఇంటి దగ్గర ఉన్నాయి. ఇంకా అవి ఇవి సరిపోతాయి, ఎక్కువ లగేజ్ ఎందుకని నేనైతే కొంచెం తక్కువ తీసుకెళ్తున్నాను. ఇంకా మేము ఉండేది 1 వీక్ కాబట్టి ఇంకా నేను మా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటాను కదా. ఇంకా సో వేయడానికి అయితే ఇట్లా ఫ్రాక్స్ అయితే తీసుకెళ్తున్నాను. జర్నీకి ఇట్లా జాయ్సీ చెవులు కుట్టే ప్రోగ్రామ్ ఉంది కదా, సో అందుకని ఏం కూడా రెడీ అవుతుంది కాబట్టి ఆమె కోసం కూడా ఫ్రాక్స్ అయితే పెడుతున్నాను నేను. ఇది అయితే నా శారీ ఒకటి ఎక్స్ట్రా తీసుకెళ్తున్నాను, ఎందుకైనా మంచిదని. ఇంకా ఇదైతే జర్నీ గాడి ఫ్రాక్. ఇంకా ఇవైతే జర్నీ అనమాట ఫ్రాక్స్. మాది వచ్చేసి బస్సు నైట్ 10కి ఉంది ఫ్రెండ్స్. బస్సు 10:30కి ఉంది. ఇంకా మేము మాది చిన్న విలేజ్, మేము ఇప్పుడు నైట్ 11కి ఎక్కితే మార్నింగ్ 5కి అయితే దిగుతాం అనమాట మా దగ్గర. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆటో పెట్టుకొని మా సొంత ఊరికి అయితే వెళ్ళాలి. ఇంకా మాది ఏ విలేజ్ అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దరు. నైట్ అంతా జర్నీ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి మా ఊరికి దగ్గర దగ్గర 250 కిలోమీటర్స్, 250 కంటే ఇంకా ఎక్కువనే ఉంటుంది. ఇంకా అంత లాంగ్ జర్నీ కాబట్టి కొంచెం ఇవైతే సేఫ్గా అయితే సర్ది పెడుతున్నాను నేను.
ఇవైతే అక్కడ మేము బుక్ చేసుకుంది ఏసీ స్లీపరు. సో ఏసీ ఒకవేళ ఇద్దరికి జలుబు చేసింది కదా, ఏసీ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేసి నేనైతే మంకీ క్యాప్ కూడా పెడుతున్నాను. ఒకవేళ ఏసీ ఆఫ్ చేసుకునే ఆప్షన్ ఉంటే ఏం లేదు, కొన్నింటికి ఏమో ఆఫ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉండవు. సో ఈ మంకీ క్యాప్స్ తీసుకెళ్తే వాళ్ళకి పెడితే సరిపోద్ది అని మంకీ క్యాప్స్ అయితే పెడుతున్నాను నేను.